హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను పాయసం చేయబోతున్నానండి. నా స్టైల్ నేను చేస్తాను, ఎలా చేస్తానో చూడండి. కప్పు నిండా సేమియా తీసుకున్నానండి, ముక్కాలు కప్పు పంచదార తీసుకున్నాను, వాటిని కొంచెం నానబెట్టి తీసి పెట్టుకున్నానండి. ఈ పాలు అర అర లీటర్ అండి. ఇంకొంచెం వాటర్ వేసి కాంచుదాము. డ్రై ఫ్రూట్స్ అండి, ఈ బాదాము, ఇవి వచ్చి పంప్కిన్ విత్తనాలు, సన్ఫ్లవర్ విత్తనాలు, వాటర్ మిలన్ విత్తనాలు అండి. ఇవన్నీ హెల్త్కి చాలా మంచిదండి. ఇలా పాయసం చేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా మంచిది. ఇవి ద్రాక్ష అండి, ఎండు ద్రాక్ష, ఈ జీడిపప్పు అండి, టేస్ట్కు సరిపడా యాలకులు అండి, నెయ్యి తీసుకుని ఉన్నాను. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. కడాయి పెట్టుకొని మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి ఫస్ట్. ఇంక ఈ పక్కన స్టవ్ మీద పాలు పెట్టానండి. ఇంక పాలు ఈలోగా పాలు బాగా కాగిపోతాయి. ఇవి వేగినాక మళ్ళీ జీడిపప్పు వేయించుదామండి. ఇలా మీరు బాగా ఇంట్లో చేసుకొని ఫ్యామిలీ ఎంత బాగా తినాలండి. ఓకేనండి, నేను మీకోసం మంచి మంచి వీడియోలు పెడుతున్నాను. డైలీ ఒక వీడియో పెడతానండి. చూశారు కదా, ఏవైనా నేను చేసినట్టు చేయండి, చాలా టేస్ట్ ఉంటాయండి వంటలు. ఓకేనా? ఇప్పుడు దాకా నా వీడియోస్ బాగా చూస్తా, బాగా లైక్ చేస్తా, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోతున్నారు మీరు అందరూ. ఇంకా ఇలా నన్ను ఆదరించి ఇంకా మంచిగా లైక్ చేసి వ్యూస్ బాగా వచ్చేటట్టు చేయండి అండి. నానబెట్టుకొని వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామంది ఇట్లా వేసుకోరు కదండి, చాలామందికి తెలియదు కూడా. కానీ ఈ సేమియా అంతా వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుందాము, లేదంటే పొంగిపోతాయి. ఫస్ట్ స్టవ్ కట్టేద్దామండి. స్టవ్ కట్టేసి నిదానంగా అన్నీ వేసేసినాక అప్పుడు స్టవ్ వెలిగిద్దామండి, లేదంటే అన్నీ పొంగిపోతాయి. ఇలా సరేనా? చూడండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ అటుకులు సేమియా పాయసం అండి. ఇలా చేసుకోండి మీరు కూడా. చూడండి ఎంత బాగుందో.